బైబిల్ గ్రంథములోని ప్రశ్నలు అనే అంశంలో ఆదికాండము గ్రంథము 27వ అధ్యాయము నుండి ఇస్సాకు యాకోబును అడిగిన మూడు ప్రశ్నలు, ఇస్సాకు యాకోబును అడిగిన మూడు ప్రశ్నలు మీ ముందు ఉంచాలని నేను ఆశిస్తున్నాను. దేవుని వాక్యము అద్భుతమైనది. ప్రతి ప్రశ్న మనలను ఆలోచింపచేస్తుంది. మనము మన జీవితాలకు అన్వయించుకొని మన తప్పిదాలను తెలుసుకొని జీవితాన్ని సరిచేసుకోవటానికి ఉపకరిస్తుంది. ఇది వాస్తవం. నేపథ్యం ఏమిటంటే, ఇస్సాకు వృద్ధుడయ్యాడు. ఇస్సాకు వృద్ధుడయ్యాడు. తాను కన్నులు మందగించిన వాడయ్యాడు. కన్నులు కనబడటం లేదు తేటగా. క్యాట్రాక్ట్స్ అంటాం. క్యాట్రాక్ట్ దాన్ని తెలుగులో చుక్కలాలు అంటారు, శుక్లాలు అంటారు, వాస్తవం చుక్కడాలు అంటారు. ఇవి చూపుకు అడ్డముగా వచ్చే పొరలు. వీటి కారణంగా చూపు మందగించిపోతుంది. ఆ క్యాటరాక్ట్ ఆపరేషన్లో పొరలు తొలగించినప్పుడు చూపు యథావిధిగా కనిపిస్తుంది. ఇప్పుడంటే ఈ ఆపరేషన్స్ వచ్చాయి, ఆ రోజులో లేవు కదా. ఇస్సాకు వయస్సు రీత్యా పెద్దవాడు. ఇది సాధారణమే, చూపు మందగించటం సాధారణమే. చూపు మందగించింది, సత్తువ తగ్గుతోంది. తన కుమారుడైన ఏశావును పిలుచుకున్నాడు. పిలుచుకుని చెప్పాడు, నేను నిన్ను దీవించేటట్లుగా నాకు మంచి మాంసాహారము వండి తీసుకురమ్మన్నాడు. చూడండి, 27వ అధ్యాయం 3వ వచనం. ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు. కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదించున్నట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యాలను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను.
నేను మృతి పొందుతాను ఎప్పుడో నాకు తెలియటం లేదు, కాబట్టి నేను మంచి భోజనం చేయాలనుకుంటున్నాను. చూడండి, ఇస్సాకునకు చూపు మందగించింది కానీ జీర్ణశక్తి మందగించలేదు. జీర్ణశక్తి మందగించి ఉండి ఉంటే రుచిగల భోజ్యాలు తీసుకురా అని అడిగేవాడు కాదు. ఇస్సాకు తాను అనుకున్నాడు, నేను వృద్ధుడను, మృతి నొందుతానని. కానీ అతనికి తెలియదు అతను మరొక 20 సంవత్సరాల పైగా బ్రతకబోతున్నాడని. వాక్యములో మనం చూస్తే ఇస్సాకు రిబ్కాల యొక్క వ్యక్తిగత కారణాలు యాకోబు ఏశావుల మధ్య పగకు, అసూయకు, ద్వేషానికి, కక్షకు కారణమయ్యాయి. ఈనాడు తల్లిదండ్రులు ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఈ మూడు ప్రశ్నలు చెప్పే ముందు నేను కొంత వివరణ ఇస్తున్నాను ఈ వాక్యం పైన గుర్తెరగండి. తండ్రి మానాన తండ్రి, తల్లి మానాన తల్లి, ఎవరి దారిన వాళ్ళు తమ సొంత ఇష్టాలు నెరవేర్చుకోవటానికి వాళ్ళు ముందుకెళ్ళారు. ఒక మాట చెప్పండి, వాస్తవంగా ఇస్సాకునకు ఆహారము కావాలని అనగా ప్రొవైడ్ చేయవలసిన భార్య ఏమైంది? ఉన్నది కదా. ఉండగా ఇస్సాకు ఏశావుని అడుగుతున్నాడు, నీవు నాకు మంచి భోజనం నీ ఇంట నుండి వండించి తీసుకురా అని అడుగుతున్నాడు. మంచిదే, పెద్ద కుమారుణ్ణి అడిగాడు. అదేదో భార్య దగ్గర అడుగుంటే భార్య సిద్ధం చేసి ఇచ్చేది. కానీ కాన్సెప్ట్ ఇక్కడ ఇస్సాకు భార్యను అడగలేక కాదు, ఏశావును దీవించేయాలి. ఇస్సాకు యొక్క ఆలోచన కూడా సరిగా లేదు. ఏశావుకు దీవెనలన్నీ ఇచ్చేస్తే యాకోబుకి ఏం మిగులుతాయి? ఏం మిగలవా? కారణం ఏంటంటే ఏశావు అత్యధికంగా తన తండ్రి చేత ప్రేమించబడ్డాడు, యాకోబు అత్యధికంగా తన తల్లి చేత ప్రేమించబడ్డాడు. అక్కడ వ్యత్యాసం వచ్చింది. ఏశావు తండ్రి కుమారుడు, యాకోబు తల్లి కుమారుడు అన్నమాట. అక్కడ డివిజన్ వచ్చేసింది. బిడ్డల మధ్యలో కూడా పక్షపాతం చూపిస్తే అలాగే తయారవుతాయి ఇళ్ళు. నాకు తెలిసి ఒక ఇల్లు కూలిపోయింది అట్లా. తల్లి బిడ్డలను తండ్రికి వ్యతిరేకంగా తిప్పింది.
ఆ తండ్రి ఎంతో సఫర్ అయ్యాడు. ఆ తర్వాత ఆ తల్లి సఫర్ అయింది, బిడ్డలు సఫర్ అయ్యారు. ఓవరాల్గా ఫ్యామిలీ అంతా సఫర్ అయిపోయింది. ఫ్యామిలీ అంతా సఫర్ అయింది. ఇక్కడ ఇస్సాకు, రిబ్కా, యాకోబు, ఏశావుల జీవితంలో కూడాను వాక్యానికి విరుద్ధమైనటువంటి విధానాలలో వాళ్ళు పయనించి వాళ్ళు చిక్కుకున్నారు. ఈ సంఘర్షణలో చిక్కుకున్నారు. ఇస్సాకు ఏశావును పిలిచి చెబుతున్నాడు, నేను మృతినొందక మునుపు నిన్ను దీవించేటట్లుగా నాకు మంచి భోజనము తీసుకురమ్మన్నాడు. ఏశావు కూడా సంతోషంగా వెళ్ళాడు. మా నాన్న ఎప్పుడు చనిపోతాడో తెలియదు, నిజమే, నన్ను దీవిస్తానన్నాడు, మంచి భోజనం తెద్దామని వెళ్ళాడు. ఈ మాటలు తల్లిగారు రిబ్కమ్మ చక్కగా వింది. విని తన చిన్న కుమారుని పిలుచుకుంది. పిలిచి చెప్పింది, నాయనా, నీ తండ్రి దీవెనలన్నీ ఆయనకి ఇచ్చేస్తానంటున్నాడు, మరి నీ పరిస్థితి ఏమిటి? అసలు ప్రాబ్లం ఏమిటంటే రిబ్కాది, ఏశావు వివాహం ఆడినటువంటి కనాను స్త్రీలు రిబ్కాకు వేదన కలుగజేశారు. రిబ్కాకు వేదన కలుగజేశారు. ఆ కారణం చేత రిబ్కా ఏశావు కుటుంబానికి దీవెనలు వెళ్ళటానికి ఇష్టపడలా. యాకోబు అయితే తన యొక్క మాట వింటాడు, తన తమ్ముడి యొక్క లేక అన్నగారి యొక్క బిడ్డలను చేయొచ్చు, తన బిడ్డకు ఆశీర్వాదం ఉంటే తనకు మేలు కలుగుద్ది అన్నట్టుగా ఆమె అనుకుంది. ఏశావు ప్రేమగలడు. ఇస్సాకును ప్రేమించి ఆహారం తీసుకురావటమే కాదు, రిబ్కాను ప్రేమించి ఆమెకి ఇష్టము లేని పెళ్లి చేసుకున్నానని, తన భార్యలు ఆమెను బాధించారని ఫీల్ అవుతోందని తెలిసి అనుకూలమైన మరొక స్త్రీని వివాహం చేసి తీసుకొచ్చి తల్లిని చూడటానికి పెట్టాడు. ఒక విధంగా తల్లిదండ్రుల పట్ల తను ఒక బాధ్యత కలిగిన వాడుగా వ్యవహరించిన వాడుగా ఏశావే కనపడ్డాడు వాక్యంలో. చూడండి, దేవుని యొక్క వాక్యము మనం చూస్తున్నప్పుడు ఇస్సాకు అనుకున్నాడు నేను వెంటనే చనిపోతానని, రిబ్కా అనుకుంది నేను చాలా కాలం బ్రతుకుతానని, యాకోబు నన్ను చూస్తాడు, ఏశావు చూడ్డని. కానీ రివర్స్ జరిగింది. ఇస్సాకేమో 20 సంవత్సరాల పైగా బతికాడు, ఇస్సాకు భార్య రెబెకా ఎర్లీగా చనిపోయింది. తాను అనుకుంది యాకోబు తను చూస్తాడని, అందుకే అతని చేత అబద్ధం ఆడించడానికి సిద్ధపడింది. అబద్ధం ఆడించి అతని దీవెన పొందించి తాను బెనిఫిట్ పొందాలనుకుంది. ఆమె పొందలేకపోయింది సరిగదా, అబద్ధమాడిన కారణాన్ని యాకోబు 20 సంవత్సరాలు ఊడిగం చేసే బ్రతుకు వెళ్ళాల్సి వచ్చింది. కనుక నేను మనవి చేస్తున్నాను, అబద్ధము చేత జీవితం స్థిరపడదు. అబద్ధము చేత మీ జీవితాలు స్థిరపడవు. Please note this. సత్యము చేతనే స్థిరపడతాయి. పొందాలి అనుకున్నటువంటి ఏ ఆశీర్వాదమైనా అబద్ధము నుండి పొందాలని ప్రయత్నించినప్పుడు అది జరగదు, అది జరగదు. అది వ్యతిరేక్తంగానే జరుగుతుంది తప్ప అనుకూలంగా రాదు. It is true. ఇది సత్యం, తెలుసుకోండి. సత్యము మీద జీవితాన్ని నిర్మాణం చేసుకోవాలి, అసత్యం మీద కాదు. నేను ఒక మాట చెబుతాను, ఎవరైనా సరే బ్లెస్సింగ్ అనే పదం సరిగా అర్థం చేసుకోలేకపోతే వాళ్ళు బాధపడాల్సిందే కానీ సంతోషించరు. Even the positional blessing also, ఒకవేళ భౌతికమైన దీవెన గురించి అయినా సరే కూడా సత్యం మీద ఆధారపడి బిల్డ్ అయినటువంటి ఆశీర్వాదమే అనుభవించటానికి వీలయ్యేది ఉంటుంది తప్ప లేని ఎడల అది శాపంగానే పరిణమిస్తుంది. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. కొందరికి చాలా డబ్బు వస్తుంది, They were so blessed. కారులు, భవనాలు, పొలాలు, స్థలాలు, పేరు, ప్రఖ్యాతి. కానీ ఇంటిలో పాపము ప్రవేశించి బిడ్డలను చంపేస్తుంది, బంధువులు చంపేస్తుంది. ఆనందం ఉండదు, దుఃఖం, దుఃఖం, దుఃఖం. డబ్బు చాలా మూలుగుతుంటుంది, కానీ సంతోషం ఎక్కడ కనపడదు ఆ ఇంట. ప్రయోజనం ఏంటి? ప్రయోజనం ఏంటి? దావీదు ఇల్లు యెషయా ఇంట ఉండగా చక్కగా పశువులు కాసుకుంటున్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళంతా. రాజు అయిన తర్వాత, పాపం చేసిన తర్వాత ఆ ఇంట సంతోషం కొరవడింది. తిరుగుబాట్లు, కుట్రలు, యుద్ధాలు, ఏం ప్రయోజనం? What you think about the blessing? Blessing అంటే ఏమనుకుంటున్నావు? డబ్బు అనుకుంటున్నావా? పదవి అనుకుంటున్నావా? కొందరు యోగం అనుకుంటారా? అదే కాదు. దీవెన ఏమిటంటే మనశ్శాంతి. దీవెన ఏమిటంటే ఆత్మలో ఆనందం. అత్యధిక దీవెన అది. ఆత్మలో ఆనందం అత్యధిక దీవెన. గుర్తెరగండి. కొంచెము కలిగి ఉన్నప్పటికీ తృప్తి కలిగి ఉండటం గొప్ప దీవెన, గొప్ప దీవెన. నేను ధరించేటువంటి షర్ట్స్, చొక్కాలు చాలా చవక. ఆర్డినరీ రోడ్డు మీద అమ్ముతారే కాటన్ షర్ట్స్, వాహనాల్లో పెట్టి ఆ వాహనాల్లో ఇది ఇచ్చి వాడుతూ ఉంటారు. లేకపోతే ఎవరైనా ఇచ్చిన చొక్కా వాడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వాడి ఇచ్చినది కూడా వాడుతూ ఉంటాను. I enjoyed that. ఎందుకంటే నేను ఎన్నడూ నా అవసరతల నిమిత్తము భోగము వైపు పరుగులెత్తలేదు. అది నాకు తృప్తినిచ్చింది. సోదరుడా, సోదరి, మనము భౌతిక పరిస్థితులన్నీ కూడా అత్యధికంగా ఉండాలి అన్నట్టుగా అనుకుంటాం. దాని వలన కలిగేటువంటిది మనకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉండదు. ఇది చాలామంది మర్చిపోతున్నారు, చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. దీవెనలు పొందాలని ఏశావు ఆరాటం, దీవెనలు యాకోబే పొందాలని రిబ్కా ఆరాటం. ఏమొచ్చింది? కుటుంబానికి దీవెన ఏమి రాలే. అన్నదమ్ములు ఒకడి ముఖం ఒకడు చూసుకోకుండా 20 ఏళ్ళు దాటిపోయింది. ఒకడు ఒక ప్రాంతానికి పోతే ఇంకోటి ఇంకో ప్రాంతానికి చెదిరిపోయాడు, కలిసి లేకపోయారు. కారణం ఏమిటంటే అబద్ధము, అబద్ధం, అసత్యం. ఇసుక మీద కట్టుకున్నారు ఇండ్లు. ఆ నేపథ్యంలో తల్లి చేత బోధించబడి భోజన పదార్థాలు అద్భుతంగా వంట చేయించుకుని తండ్రిని మోసగించడానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. నా తండ్రి అని పిలిచాడు. పిలిచిన వెంటనే ఇస్సాకు రికగ్నైజ్ చేస్తోంది ఏమిటంటే వాయిస్. కళ్ళు సరిగా కనపడవు కదా. ఏమి నా కుమారుడా, నీవెవరవు అని అడిగాడు. జాగ్రత్తగా వినండి. ఆయనకు వినబడుతోంది, ఆయనకు వినబడుతోంది, కానీ కనబట్టాల.
ఒకటి, తన కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నాడు, అందుచేత నీవెవరు అని అడిగాడు. లేకపోతే నువ్వు యాకోబువు కదా అని అనేవాడే ఖచ్చితంగా. ఎందుకంటే స్వరాన్ని గుర్తుపడుతున్నాడు. స్వరాన్ని గుర్తుపడుతున్న స్థితిలో ఉండి కూడా నీవెవరవు అని అడిగాడు అని అంటే అతనిలో ఆహారం కొరకైన ఆశ కొరకైన ఎదురుతెన్నులు ఏశావు వచ్చేసాడా అన్నట్టుగా ఉండి అతను అడుగుతాడు, నీవెవరవు? అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను. ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడును. చూడండి, ఈ పదాలు కూడాను 32వ వచనంలో ఏశావు వచ్చి యాకోబును కలుసుకున్నప్పుడు ఏ మాటలు మాట్లాడాడో అయ్యే మాట్లాడాడు. అర్థమవుతుందా? సేమ్ వర్డ్స్ మీరు గమనించండి, మీరు గమనించండి. 19వ వచనంలో నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను అనే పదము, 32వ వచనంలో నీ కుమారుడను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడును. యాకోబుకు ట్రైనింగ్, మరి అలాంటి ట్రైనింగ్ ఇచ్చింది అమ్మ. మాటల్లో కూడా దొరక్కోకుండా చేసింది. చీటింగ్ చేయటానికి సిద్ధపడ్డారన్నమాట తల్లి కొడుకులు. అందుకే చక్క స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చింది. జడ్జి గారి ముందు అబద్ధ సాక్ష్యం చెప్పటానికి వకీలు జడ్జి గారి ముందు ప్రతివాది అడిగే ప్రశ్నలకు ఎట్టా జవాబులు చెప్పాలో నేర్పిస్తాడు ఇక్కడ బయట. అవే వెళ్ళి మనం చెప్తూ ఉంటాం. దాని మూలంగా కేసు పోతూ ఉంటుంది. కనుక ఏమిటంటే ఒక అబద్ధ సాక్ష్యానికి ట్రయల్ నేర్పిస్తారన్నమాట. అలా నేర్పించింది. అలాగా మాట్లాడుతున్నాడు వెళ్ళి. కానీ స్వరం ఎక్కడికి పోద్ది? కనుక అబద్ధము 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 చేత నమ్మించుట. అబద్ధం ఆడి నమ్మిస్తున్నారా మీరు? జాగ్రత్త, మీరు మోసపోతారు. మీరు మోసం చేసిన వాళ్ళు మోసపోతారు కాదు, మీరు కూడా మోసపోతారు. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు, వెక్కిరించబడడు. మిత్రులారా, మీరు నేర్చుకోవాలి. వాళ్ళు రెండవ ప్రశ్న, నేను నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావును, నువ్వు నాతో చెప్పిన ప్రకారం చేశాను, నువ్వు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుని నేను వేటాడి తెచ్చి తిను అని చెబుతుంటే ఇస్సాకు రెండో ప్రశ్న అడుగుతున్నాడు. మీరు చూడండి, ఒక అబద్ధం ఇంకో అబద్ధానికి దారితీస్తుంది. మీరు గమనించండి, నేను ఏశావును నీ జ్యేష్ఠ కుమారుడును, ఒక అబద్ధం. రెండోది ఏమంటున్నాడు? నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను, ఇదొక అబద్ధం. నాతో చెప్పిన ప్రకారం చెప్పాడా? చెప్పలా. రెండు, అతను తయారు చేశాడా? తల్లి తయారు చేసింది, అతను కాదు. మళ్ళీ అందులో ఇంకొక అబద్ధం ఇన్వాల్వ్ అయ్యింది. కనుక నీవు నన్ను దీవించుటకై లేచి కూర్చుని నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుము, మళ్ళీ ఇంకో అబద్ధం. నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుము అంటే he is trying to convince Isaac by saying 4 lies. 4 అబద్ధాలు చెప్పి ఒక అసత్యాన్ని సత్యం చేసే యత్నం చేస్తున్నాడు, చీటింగ్ చేస్తున్నాడు. 420 కట్టాల యాకోబు మీద ఇవాళ పోలీస్ స్టేషన్లో అయితే. దానికి వెంటనే అతడు ఈ 4 ఘాట్లకి కూడా ఏమీ కన్విన్స్ అవ్వలా. వెంటనే అడిగిన ప్రశ్న అప్పుడు ఇస్సాకు అడుగుతున్నాడు, నా కుమారుడా ఇంత శీఘ్రంగా అది నీకెట్లు దొరికినది? పట్టుకున్నాడు పాయింట్. వేటాడాని అంటున్నావు, ఇంత త్వరగా ఎట్ట దొరికిందయ్యా వేట నీకు? చాలా కన్నింగ్ ఫెలో యాకోబు గారు. టక్కన ఆన్సర్ చెప్పేశాడు. తల్లి చెప్పలా ఈ జవాబు. తల్లి ఎంతసేపు మాంసకూర వండి అన్నగారి యొక్క వస్త్రం కప్పి చేతుల మీద, ఎందుకంటే ఏశావు రోమాలు కలిగిన వాడు కనుక తడిమి చూస్తే దొరక్కోకుండా ఉండాలి అని చెప్పి సిద్ధం చేసి పంపించింది కుమారుణ్ణి. ఏశావులాగా చక్కగా కోటేసి ఆయన సెంటు కొట్టి పంపించింది. అతను వాడే సెంటు కొట్టి పంపించింది. ఆవిడ అబద్ధం కోసం సిద్ధం చేసింది, మోసం కోసం. కొడుకు సిద్ధపడి వెళ్ళాడు. తండ్రి అడుగుతాడు, ఇంత శీఘ్రంగా ఎట్ట దొరికింది అనగానే అతని బలహీనత మీద దెబ్బ కొడుతున్నాడు. ఏమిటో తెలుసా? వెంటనే ఏమన్నాడు తెలుసా? నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించడం చేతనే, నేను కాదయా వేటాడతాను, నేను వెళ్ళా కానీ నీ దేవుడు రప్పించేశాడు నా ఎదుటికి దాన్ని. ఎక్కడైనా ఎదటకు వస్తుందా అండి?
ఎదుటకొచ్చి నన్ను వేటాడని నుంచుంటుందా? ఉట్టిదే. దేవుడు ఇన్వాల్వ్ చేశాడు. పరలోకంలో సింహాసనం మీద దేవుడు కూర్చుని ఈ సంభాషణ వింటే ఒక్కసారిగా షాక్ అయి ఉంటాడు. ఆఖరికి నన్ను కూడా ఇన్వాల్వ్ చేసేసావా నాయన ఇందులో అని. నీ దేవుడైన యెహోవా అన్నాడు. నీ దేవుడా, మన దేవుడా? ఏమనాలి? నీ దేవుడు అనాలా, మన దేవుడు అనాలా? నీ దేవుడు అన్నాడు, మన దేవుడు అనాలి. యాకోబుకు కూడా దేవుడు కాదా? దేవుడితో తాను లేడు, అక్కడ అర్థమైపోతాను. అక్కడ మరొక అబద్ధం ఆడాడు. అప్పుడు నా కుమారుడా, వెంటనే దానికి నమ్మలేదు ఆయన. నా కుమారుడు నువ్వు ఏశావు అను నా కుమారుడువో కావో, నేను నిన్ను తడివి చూస్తాను, దగ్గరికి రానాడు. ఎందుకంటే వాయిస్, ఈ మాటలు మాట్లాడించడంలో వాయిస్ అర్థమైపోతుంది ఇస్సాక్కి. ఇది యాకోబు వాయిస్లా ఉంది, ఏశావులాగా లేదేమిటి? నా కుమారుడువో నీవు నా కుమారుడువో కాదు, నిన్ను నేను తడిమి చూస్తాను, దగ్గరికి రా అన్నాడు. యాకోబు గుండె దరదరలాడి ఉంటుంది. యాకోబు తండ్రిని ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతన్ని తడివి చూచాడు. తడివి చూచినప్పుడు ఏశావు యొక్క కోట్ వేసుకున్నాడు కదా, ఆ చర్మముది, ఈ వస్త్రం, ఆ చర్మం మీద వెంట్రుకలు తడివి చూచి మోసపోయాడు. వాసన చూచినప్పుడు అతడు వాడే పెర్ఫ్యూమే వాడాడు. అతని చేతులు తడివినప్పుడు అతని యొక్క కోట్ వాడాడు. యాకోబు చేతులు నున్నగా ఉన్నాయి, ఏశావు చేతుల మీద వెంట్రుకలు ఉన్నాయి. ఆ వెంట్రుకలున్న ఆయన నమ్మించడానికి ఆ కోట్ వేసుకొచ్చాడు. దగ్గరకు తీసుకుని ఆ కోటు పైన చేతులు వేసినప్పుడు స్వరము యాకోబుదే గాని చేతులు ఏశావు చేతులే. బ్యూటిఫుల్ స్టేట్మెంట్ అండి. అక్కడైనా యాకోబు పశ్చాత్తాపడి వెనక్కి వెళ్ళి ఉంటే ఎంతో బాగుండేది. ఇస్సాకు అతనిని తడిమి స్వరము యాకోబు స్వరము గాని చేతులే ఏశావు చేతులు, చేతులే ఏశావు చేతులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు స్వరము యాకోబువే, చేతులు ఏశావు చేతులే. దీవించాడు. ఏశావు అను నా కుమారుడు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అనెను, నేనే అనెను. మూడవ పర్యాయం మళ్ళా అడుగుతున్నాడు, నా కుమారుడు నువ్వేనా? నేనే అనెను. సిక్స్త్ టైం, ఆరవ పర్యాయం అబద్ధం ఆడాడు.
ఎంత దారుణం అండి, ఎంత దారుణం. 6 lies of Jacob with his father. నమ్మించాడు, నమ్మించాడు, నమ్మించాడు. ఏమి దొంగిలించాడు? దీవెన దొంగిలించాడు. ఏమిటా దీవెన? ఏమిటి ఆ దీవెన? అద్భుతంగా ఉంటుంది. 27వ వచనం నుండి ఆ దీవెనను మనం చూస్తున్నప్పుడు అతని యొక్క సంతానం ఎంత గొప్పగా వెళుతుందో అన్నీ కూడా చెబుతూ వచ్చాడు. ఎంతో ఆశీర్వాదంగా నువ్వు ఉంటావని చెప్పాడు. నీ తల్లిపుత్రులు నీకు సాగిల పడతారన్నాడు. ఎక్కడ పడ్డారు? ఇతడే తల్లిపుత్రుడికి సాగిల పడ్డాడు. నేను ఇది నా కాంటెక్స్ట్ ఏంటంటే ప్రశ్నలు అంతవరకే చెబుతున్నాను. నేను సరిగా వివరిస్తే మీరు ఈ 28వ వచనం 29వ వచనాల్లో ఎక్కడ ఏలికయ్యాడు యాకోబు? ఏలిక ఎక్కడ అయ్యాడు? అవల. తల్లిపుత్రులు ఎక్కడ సాగిలపడ్డారు? పళ్ళ. శపించేవారు శపించబడతారు, దీవించేవారు దీవించబడతారు. శపించేవారు శపించబడతారు, దీవించేవారు దీవించబడతారు. అది అబ్రహాం గారికి ఇచ్చినటువంటి దీవెన, అది ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతూ వచ్చింది అతని సంతానంలో. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు యాకోబు వంశంలో రావటమే దీవెన, అదొక్కటే దేవుడు ఇచ్చింది. అలాంటి దీవెన ఇందులో ఏం చెప్పలేదు ఈయన. ఇవన్నీ భౌతికమైన విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. భౌతికమైన విషయాలు మాట్లాడు. దేవుడు ఇచ్చే దీవెన వేరు, మనుషులు ఇచ్చే దీవెనలు వేరు. వీటిని మనం గుర్తెరగాలి. మనుషులు భౌతిక విషయాలే ఇవ్వగలుగుతారు, దేవుడు భౌతికము ఆధ్యాత్మికము ఇవ్వగలుగుతాడు. ఇది మనం నేర్చుకోవాలి. తండ్రిని 6 అబద్ధాల చేత మోసం చేశాడు. ఇవాళ మనం కూడా మనల్ని ప్రశ్నించుకోవాలి, మనం అబద్ధం ఆడుతున్నామా? అబద్ధాన్ని సత్యంగా మార్చే మోసం చేస్తున్నామా? పరీక్షించుకోవాలి.